ప్రముఖ సినీ హీరో దివంగత శోభన్ బాబు పదహారవ వర్ధంతి కార్యక్రమం Visakha city wide Sobhan Babu fans ఆధ్వర్యంలో జరిగింది. విశాఖ డాబా గార్డెన్ లోని శోభన్ బాబు విగ్రహం వద్ద బుధవారం మహా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మేయర్ హరి వెంకట కుమారి, సింహాచలం దేవస్థానం ధర్మకర్తల మండలి సభ్యుడు, సిటీ వైడ్ శోభన్ బాబు ఫ్యాన్స్ గౌరవ సలహాదారులు గంట్ల శ్రీనుబాబు ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. మేయర్ మాట్లాడుతూ శోభన్ బాబు ఫ్యామిలీ చిత్రాల నటుడు, అన్ని రకాల పాత్రలు పోషించారని గుర్తు చేశారు. ఆయన క్రమశిక్షణకు మారుపేరు. సినిమాల ద్వారా వచ్చిన డబ్బులు రియల్ ఎస్టేట్ లో పెట్టుబడులు పెట్టాలి అన్న శోభన్ బాబు సూచనతో నటులు చంద్రమోహన్, మురళీమోహన్, జయసుధ వంటి వారు ఆర్థికంగా స్థిరపడ్డారని గుర్తు చేశారు. శ్రీనుబాబు మాట్లాడుతూ ఆంధ్రుల అందాల నటుడు శోభన్ బాబుకి దేశ విదేశాల్లో అభిమానులు ఉన్నారు. వర్ధంతి వేడుకలు ఘనంగా జరిగాయి. అభిమానులకు స్ఫూర్తిగా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఇక్కడ గత డిసెంబర్లో జరిగిన విగ్రహావిష్కరణ కార్యక్రమంలో రాష్ట్ర నలుమూలల నుంచి అభిమానులు తరలివచ్చారని గుర్తు చేశారు.
మేయర్ గొలగాని హరివెంకట కుమారి గారిని ముఖ్య అతిథిగా పిలవడం జరిగింది. మరి మేయర్ గారి చేతుల మీదుగా శోభన్ బాబు విగ్రహానికి మరి ప్రత్యేకంగా పూలమాల వేసి పేదలందరికీ కూడా నిరుపేదలకు అన్నప్రసాద వితరణ కూడా కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. శోభన్ బాబు ఫ్యాన్స్ ఎంతో మందికి స్ఫూర్తిదాయకం, ఆదర్శనీయం. మరి భవిష్యత్తులో మీ అసోసియేషన్ ద్వారా మరిన్ని కార్యక్రమాలు నిర్వహించాలని ఈ సంఘం గౌరవ అధ్యక్షులు పోలరావు గారికి కానీ, అధ్యక్షులు కనకరాజు గారికి కానీ, మరి అదేవిధంగా కార్యదర్శి నాగరాజుకి, ఆర్గనైజింగ్ సెక్రటరీ రమణ గారికి, వాళ్ళ కమిటీ సభ్యులకు, చాలామంది ప్రముఖులకు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి విగ్రహావిష్కరణకు చూసాం మీ బలం ఏంటనేది. అనేక రాష్ట్రాల నుంచి మొత్తం అందరూ కూడా ఇక్కడికి వచ్చి సో
ఎవరైతే శోభన్ బాబు గారి ఫ్యాన్స్ ఉన్నారో ఆ అసోసియేషన్ అందరి సమక్షంలో ఈరోజు విగ్రహ ఆవిష్కరణ, అలాగే ఇక్కడ ఇక్కడ పేద ప్రజలందరికీ కూడా వర్ధంతి కార్యక్రమం సందర్భంగా అన్నప్రసాదం కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. శోభన్ బాబు అంటేనే ఒక ఫ్యామిలీ స్టార్ హీరో. అంతేకాకుండా పౌరాణిక సినిమాలు, కుటుంబ కథా చిత్రాలు ఇటువంటి వాటిల్లో నటించి ఎంతో పేరు తెచ్చుకున్న వ్యక్తి. ఏ ఏ ఏ పాత్రనిచ్చినా కూడా ఏ పాత్రనిచ్చినా కూడా దాని దానికి సముచితమైన న్యాయం చేసిన వ్యక్తి మన నటభూషణ శోభన్ బాబు గారు. అటువంటి గొప్ప వ్యక్తి. అతను అతన్ని ఎంతోమంది ఆదర్శంగా తీసుకున్నారు. క్రమశిక్షణకి మారుపేరు శోభన్ బాబు గారు.